నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా గత ఐదు సంవత్సరాలు వేయడం జరిగింది. సారీ, గత ఐదు సంవత్సరాల్లో వే వేస్తూ వచ్చాడు. సో లాస్ట్ ఎలక్షన్ బిఫోర్ మాత్రం అది ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి తరుణంలో ఆ అమౌంటు వేయకుండా ఆపారు. సో ఆ వేయకుండా ఆపడానికి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. సో దాంతో ఇప్పుడు అవసరం ఏముంది, నెక్స్ట్ ఎలక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలు ఏదైతుందో అవి రిలీజ్ చేయండి అని చెప్పడం జరిగింది. సో దాంతో ఎలక్షన్లో ఓడిపోవడం, తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, దాని గురించి పట్టించుకోకపోవడం అనేది జరిగింది. అయితే దాని మీద ఒత్తిడి వస్తున్నటువంటి యొక్క తరుణంలో ప్రజలలో విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా వ్యతిరేకత వస్తున్న యొక్క తరుణంలో కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాల ఈ మధ్య ఒక ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేసిందని, నిన్న మా నిన్న ఒక రెండు వందల కోట్ల చిల్లర ఈ విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి రిలీజ్ చేశారు అన్నది ఒక అంశం. అయితే దాని మీద ఏదైతే ఈ అమ్మఒడి, సారీ తల్లికి వందనం, లేకపోతే జేవిడి జగనన్న విద్యా దీవెన, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి పథకాలకు సంబంధించిన బకాయిలు ఏదైతే ఉందో అవి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది అనే ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ ఒక ధర్నాకి పిలుపునిచ్చింది. వాస్తవంగా అది పండగ జనవరి ఫస్ట్లో జరగాల్సినటువంటి ఈ ఈ పోరు పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో దాన్ని వాయిదా వేశారు. ఫిబ్రవరి ఐదో తారీఖు వేసినారు. సో ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు జరగవలసిన యొక్క పోరు బాట ఏదైతే ఉందో అది ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ అమల్లో ఉండడం వల్ల ఈ ఈ టైంలో ప్రభుత్వం నుంచి ఈ ధర్నాకి పర్మిషన్స్ రాకపోవడంతో ఇది దీన్ని వాయిదా వేయడం జరిగింది. సో దానికి అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ విభాగానికి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఒకసారి చూద్దాం. విద్యార్థిని విద్యార్థులకు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని కోరుతూ ఈ నెల ఐదో తారీఖున తలపెట్టినటువంటి ఒక ఫీజు పోరు బాట కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ మార్చి పన్నెండవ తారీఖున తారీఖుకు వాయిదా వేసింది. ఈ మేరకు ఎక్స్లో ప్రకటన రిలీజ్ కూడా చేసింది. రాష్ట్రంలోని మెజారిటీ జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ తెలిపింది. ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వాలని కోరిన ఎన్నికల సంఘం నుంచి ఎలాంటి స్పందన రాలేదు అన్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవం. వాస్తవంగా అయితే ఒక విధంగా అది కూడా ఒక రీజన్ ఏమో అయి ఉండొచ్చు. దానికి తోడుగా వీళ్ళు మార్చి పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ ఫీ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి యొక్క పోరుబాటని తేదీని మార్చుకున్నటువంటి పరిస్థితి. సో ఇది ఎవరైతే ఫీజు పోరుబాటలో పాల్గొనాలనుకుంటున్నటువంటి అందరూ కూడా దీన్ని గుర్తించుకొని ప్రభుత్వానికి సహకరించండి అని చెప్పి రిక్వెస్ట్. Thank you.